Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా రైస్. టమాటా రైస్కి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, కొంచెం కొత్తిమీర, పుదీనాకు పొడవుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అట్లాగే కొన్ని జీడిపప్పు. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ఒక కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. రైస్కి సరి రైస్ చేస్తున్నాం కాబట్టి దానికి సరిపడా ఆయిల్. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లో జీడిపప్పు, జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయ మొత్తం అన్నీ వేసుకొని వేగనివ్వాలి. ఈ మసాలా దినుసులు, ఈ జీడిపప్పు మొత్తం కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవడం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకొని కలిదిప్పాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం కలిదిప్పండి. ఇది మొత్తం వే వే కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేగినాయి. టమాటాలు, కొత్తిమీర, పుదీనాకు కూడా వేసేసుకోండి మొత్తం. ఇప్పుడు మొత్తం బాగా కలిదిప్పండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఎసరు నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల సాల్ట్, రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు, కారం ఒక స్పూను. ఇప్పుడు మొత్తం బాగా కలిదిప్పండి. బియ్యం రెండు గ్లాసుల బియ్యాన్ని ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఎసరులో వేసేయటం. ఇప్పుడు టమాటాలు అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు రైస్ వేసేసుకోండి. ఒకసారి మొత్తం ఇలా కలిదిప్పండి. ఇప్పుడు రైస్కి ఒకటికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున రెండు గ్లాసులు కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు పోసేసుకోండి. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు. అప్పుడు ఆ రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. వాటర్లో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఈ టమాటా రైస్ ఒక్కొక్కరు ఒక్కో ఒక్కో విధంగా చేస్తారు. ఇది సింపుల్గా లంచ్ బాక్స్లకు కూడా ఈజీగా పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఆపేసేయడమే. ఇప్పుడు ప్రెషర్ పోయింది, తీయడం. Tomato rice ready. సింపుల్గా టమాటా రైస్ రెడీ. ఈ టమాటా రైస్లో పెరుగు చట్నీ వేసుకొని తింటే బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టచ్చు.
సూపర్ ఉంది మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.